నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి పరీక్షలు ప్రారంభం కానున్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లోని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి సంబంధించి పన్నెండవ తరగతి మొదటి సెమిస్టర్ పరీక్షలు ఆదివారం ప్రారంభం కానున్నాయి. ఈ పరీక్షలకు కువైట్ దేశవ్యాప్తంగా మొత్తం ముప్పై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఆరు మంది విద్యార్థులు హాజరవుతూ ఉన్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ వెల్లడించింది. పరీక్షల నిర్వహణ కోసం విద్యా మంత్రిత్వ శాఖ అన్ని ఏర్పాట్లను పూర్తి చేసిందని, విద్యార్థులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా పరీక్షలు రాసేందుకు వీలుగా పరీక్ష కేంద్రాలలో సౌకర్యాలను కల్పించినట్లు అధికారులు తెలియజేశారు. పరీక్షలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరిగేలా దేశవ్యాప్తంగా పకడ్బందీగా పర్యవేక్షణ వ్యవస్థను ఏర్పాటు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా చర్యలు, నిబంధనలు ఉల్లంఘించే వారిపైన కఠినమైన చర్యలు ఉంటాయని అధికారులు హెచ్చరించారు. పరీక్షల సరళిని పరిశీలించడానికి ప్రత్యేక మొబైల్ టీంలను మరియు ఉన్నతాధికారుల బృందాలను రంగంలోకి దించారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పరీక్షా పత్రాల పంపిణీ నుంచి పరీక్ష పూర్తయ్యేంత వరకు ప్రతి దశలోనూ అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ ఉన్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఏది ఏమైనా సరే కానీ ఈ రోజు నుంచి కువైట్లో పరీక్షలు ప్రారంభమయ్యాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.